హలో అండి, నమస్తే. Welcome to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు మీతో ఒక 2 Healthy drink recipesని మీతో షేర్ చేసుకోవడానికి ఇలా వచ్చేసాను. మరి ఆ డ్రింక్ రెసిపీ ఏంటో, నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఒకసారి చూసేసేయండి. దీంట్లో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉందండి. మరి అది మన శరీరానికి ఎంత ఉపయోగపడుతుందో కూడా తెలుసుకోవాలి కదా. ముందుగా ఆ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసుకుందాము. అదే అండి బాదం పిసిన్. దీన్నే ఆల్మండ్ గమ్, బాదం గమ్, ఇంకా కటోరా అని కూడా చెప్తారు. ఇది మనకి సూపర్ మార్కెట్స్లో, ఆయుర్వేద షాప్స్లో, ఇంకా అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉందండి. నేనైతే దీన్ని ఆయుర్వేద షాప్లో తీసుకున్నాను. ఇది 50 గ్రామ్స్ వచ్చి నాకు 70 రూపీస్ పడింది. మనం ఆయుర్వేద షాప్స్కి వెళ్ళి బాదం గమ్ అంటే ఇది ఇస్తారండి. ఈ బాదం గమ్ము మన శరీరానికి వేసవి యొక్క తాపాన్ని తగ్గించే న్యాచురల్ కూలెంట్గా పనిచేస్తుంది. ఈ గమ్ము మనకి ట్రగాకాంత్ అనే చెట్టు నుండి వస్తుందండి. ఈ ట్రగాకాంత్ అనే చెట్టు నుండి ఒక ఊటలా కారుతుందనమాట. అది డ్రై అయ్యి ఒక గమ్లా మారుతుంది. అంటే మనం తుమ్మ చెట్టుకి, మునగ చెట్టుకి చూస్తుంటాం కదా, అలాగే ఇది ఒక గమ్లా వస్తుందన్నమాట చెట్టు నుండి. ఈ బాదం పిసిను మీకు ఒక పీస్ తీసి చూపిస్తున్నాను. చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉందో, గట్టిగా ఉంది రాయిలాగా. దీన్ని మనం వాటర్లో వేసినప్పుడు కొంతసేపటి తర్వాత అది కరిగిపోయేలాగా అయిపోతుందన్నమాట. అంత సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడైతే రాయిలాగా ఉంటుంది మీరు చూస్తున్నట్లయితే. నేనైతే కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో అయితే తీసుకున్నానండి. మా ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉండడం వల్ల నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. మీ ఇంట్లో కనుక 2 to 3 members ఉన్నట్లయితే 5 to 7 pieces వేసుకుంటే సరిపోతుంది. ఇక దీంట్లో వాటర్ విషయానికి వస్తే నేను తీసుకున్న క్వాంటిటీకి మాత్రం ఒక 400 to 500 ml water అయితే తీసుకోవాలి. ఖచ్చితంగా కొద్దిగా ఎక్కువ వాటర్ వేసుకుంటేనే మనకి బెటర్గా వస్తుంది. ఇక దీన్ని అయితే ఓవర్ నైట్ సోక్ చేసేస్తున్నాను. లేదంటే ఒక 5 to 6 hours అయినా మనం నానబెట్టుకోవాల్సి వస్తుంది. ఇక సబ్జా గింజల్ని కూడా ఇట్లా నానబెట్టేసుకున్నాను. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఈ సబ్జా ప్లేస్లో మనం చియా సీడ్స్ కూడా తీసుకోవచ్చు. సబ్జా అయితే త్వరగా నానిపోతాయి. మనం బాదం పిసిన్ని ఓవర్ నైట్ సోక్ చేసాం కదా, ఇప్పుడు అది ఒకసారి ఎలా ఉందో ఒకసారి చెక్ చేసేయండి. చూసారా ఎలా ఉందో, అంటే ఒక క్రష్డ్ ఐస్ లాగా ఇలా ఉందన్నమాట. చాలా సాఫ్ట్గా ఇలా చేంజ్ అయిపోయింది. దీన్ని మనం ఈ హెల్త్ డ్రింక్స్లోకి యూజ్ చేసుకుంటాము. ఈ బాదం పిసిను మన బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా కూల్గా ఉంచుతుంది. అలాగే చిన్నపిల్లల్లో వెయిట్ గెయిన్ అవ్వకుండా కొద్దిగా సన్నగా ఉంటారు కదా, వాళ్ళకు కూడా వెయిట్ గెయిన్లో హెల్ప్ అవుతుందన్నమాట.
ఇప్పుడైతే ముందుగా ఫస్ట్ హెల్త్ డ్రింక్ రెసిపీని ఒకసారి చెక్ చేసేయండి. దీనికోసం అయితే ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ బాదం గమ్ వేసుకున్నాను. ఇంకా ఒక స్పూన్ సబ్జా గింజలు, 1 స్పూన్ పటిక బెల్లం వేసుకున్నాను. దీనికి బదులుగా మనం షుగర్ కానీ తేనె కానీ వేసుకోవచ్చు. ఇక నన్నారి సిరప్ వేసుకున్నాను. ఇది ఒక 4 to 5 spoons వేసుకున్నాను. ఈ నన్నారి సిరప్ మనకి స్టోర్స్లో, షాప్స్లో మనకి అవైలబుల్గా ఉంటుందండి. ఈ సమ్మర్లో మనకి ఇది కూడా న్యాచురల్ కూలెంట్గా మనకి యూజ్ అవుతుంది. ఇది మనం తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే రెగ్యులర్గా లెమన్ జ్యూస్లో కానీ ఇలా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక ఒక లెమన్ పిండేస్తున్నాను దీనిలోకి. ఇందులో మన టేస్ట్కి తగ్గట్లుగా లెమన్ పిండేసుకొని ఐస్ కానీ కూలింగ్ వాటర్ కానీ వేసేసుకుంటే సరిపోతుంది. నేను ఐస్ వేయట్లేదు, కూలింగ్ వాటర్ వేస్తున్నాను. ఇది చక్కగా మిక్స్ చేసేసుకోవడమే. దీన్ని మనం వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ తీసుకోవడం వల్ల ఉమెన్స్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఆడవాళ్ళల్లో వచ్చే ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా చూసుకుంటుంది ఈ సమ్మర్లో. ఆఖరిగా నేను పుదీనా వేసేసి కలిపేసుకొని ఇట్లా సర్వ్ చేసేసుకుంటున్నాను. అలాగే దీనివల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఇక రెండవ డ్రింక్ని చూసేద్దాము. దీనికోసం అయితే నేను చిక్కటి మజ్జిగ తీసుకున్నాను. అందులో ఒక 2 స్పూన్లు బాదం పిసిన్ వేసుకున్నాను. ఇక 1 స్పూను సబ్జా గింజలు, ఇంకా కొద్దిగా మన రుచికి తగ్గట్లుగా సాల్ట్ వేసుకున్నాను. కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, లాస్ట్గా పుదీనా వేసుకొని ఇలా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే టేస్ట్కి టేస్ట్, ఇంకా హెల్త్కి హెల్త్. జీలకర్ర పొడి ప్లేస్లో మీరు సొంటి కూడా వేసుకోవచ్చండి. సొంటి పొడి వేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ 2 డ్రింక్స్ మన హెల్త్కి చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఈ బాదం పిసిని మనం వారానికి 2 సార్లు తీసుకోవడం వల్ల మన స్కిన్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. అలాగే మజిల్ కూడా స్ట్రెంగ్త్ అవుతుంది. ఇంకా ఇందులో ఫైబర్ ఉండడం వల్ల మనకి కాన్స్టిపేషన్ కూడా తగ్గుతుందండి. ఈ 2 డ్రింక్స్ మనకి చాలా టేస్టీగా ఉండడమే కాకుండా ఈ సమ్మర్లో మన బాడీకి చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి.